హాయ్ అండి, ఈరోజు గోంగూర నెత్తళ్ళ కూర వండుతున్నా. నత్తనీళ్ళు నెత్తలు అంటే ఒట్టి చేపల కూర వండుతున్నా అనమాట. ఇవి చేపలు తీసుకొని కడాయి పెట్టుకొని బాగా వేడైన తర్వాత వేసుకోవాలి. అట్లా వేసుకొని చిన్న మంట మీద ఒక పది పదిహేను నిమిషాలు వేయించుకోవాలి. వేగిన తర్వాత అవి తీసి మళ్ళీ అది కడాయి కడిగి మళ్ళీ కడాయి పెట్టుకొని పొయ్యి మీద గోంగూర వేసుకోవాలి. వేసుకొని ఒక చాయ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసి మెత్తగా ఉడికించుకోవాలి. అది అది ఉడికేలోపు ఈ చేపలు తలలన్నీ తీసేసుకోవాలన్నమాట. తలకాయలన్నీ ఇరిచి పడేయాలి. తలలు వేసుకోవద్దు కూరలా. తీసి నెమ్మదిగా ఏగినాయి కదా, మంచిగా ఇరుగుతాయి అన్నమాట. ఒక కవర్లో వేసి పడేసేయాలి అవి. మళ్ళీ అంతటి ఏడబడి తడేయద్దు, స్మెల్ వస్తుంది అవి. ఆ తలలన్నీ తీసుకొని ఒక గిన్నెలకు పెట్టుకోవాలి ఇట్లా. తర్వాత పెట్టిన తర్వాత ఈ గోంగూర చూసుకోవాలి ఒకసారి. అట్లా వాటర్ వస్తుంది కదా, కొంచెం వాటర్ అంతా పోయే వరకు మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. మనం ఇంకా మిక్సీకి వేసుకొని అవసరం లేదు. వట్టి చేపల కూర మా పిల్లలు అందరు తినరనమాట. అందుకనే నేను ఇంకా మిక్సీకి ఎత్తలేను. మా పిల్లలు తినేటట్టు అయితే మిక్సీకి ఎద్దును. కొంచెం ఆకుకూర ఆకాకుంటే తినరనమాట. ఈ గంటతోటి ఇట్లా ఇట్లా మెత్తగా అనుకుంటే ఎదుగుతుంది అనమాట మెత్తగా. అది ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలంటే టైం పడుతుంది కదా. ఇట్లా కొంచెం లావుగా కట్ చేసుకొని ఆనియన్ షాపర్ ఉంటుంది కదా, అందులో వేసుకొని షాప్ చేసుకోవాలి. ఎంత తొందరగా సన్నగా కట్ చేస్తుంది అనమాట. అది చాలా టైము, ఒక పది పదిహేను నిమిషాలు టైం సేవ్ చేస్తుంది. మొత్తం చాలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత అది అన్నీ ఒక గిన్నెలకు తీసుకోవాలి. ఇంకా అంత సన్నగా చేస్తుంది అనమాట. ఇదైతే ఎంత తీసుకున్నా నేను నూట పదిహేను రూపాయలకు తీసుకున్నా కానీ చాలా హెల్ప్ అవుతుంది అనమాట నాకైతే అది. ఇక అవి కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ నూనె పోసుకొని ఒట్టి చేపలు నూనెలో ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఇట్లా నీసు వాసన వస్తుంది అనమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి, చిన్న మంట మీద కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ తర్వాత తీసేసుకొని మళ్ళీ ఒక పావు నూనె పోసి జీలకర్ర ఆవాలు వేసుకొని అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేస్తే తొందరగా వేగుతుంది అనమాట ఉల్లిగడ్డ. వేసుకొని మంచిగా మెత్త ఉల్లిగడ్డ మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనకు ఇక తగినంత కారం వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు. మేము కొంచెం స్పైసీగా తింటాం అనమాట. అయితే గోంగూర అంటే పుంటికూర కొంచెం పులుపు ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. మనం ఉడికించి పెట్టుకున్న పుంటికూర ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే అసలు తింటుంటే కారమే ఉండదు, పులుపు అనేది బాగా పడుతుంది అనమాట. కారం బాగా మంచిగా నూనె పైకి వచ్చే వరకు గోంగూర ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ అయితే కంపల్సరీ పోసుకోవాలి, ఎందుకంటే ఎండుమిర్చి అది ఎండు చేపలు గట్టిగా ఉంటాయి కదా, వాటర్ పోసుకుంటే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం ఉడికిన తర్వాత ఎండు చేపలు వేసుకొని బాగా మంచిగా ఉడికిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే ఉడికియాలి ఏదైనా సరే. మంచిగా అవన్నీ ధనియాల పొడి, గరం మసాలా వేసిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని అగో చూడండి ఎంత బాగా ఉడుకుతుంది. ఫైనల్గా వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ కూర అయితే, మంచిగా ఉంటుంది. మొన్న ఎగ్గు గోంగూర కూడా పెట్టిన వీడియో ఒకటి, అదేదో సూపర్ ఉందన్నమాట. ఆ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఈ ఎడ్డ చేపల కూర వేసుకొని వైట్ రైస్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే మాకు ఇష్టం అనమాట ఒట్టి చేపలు అయితే. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది. ఎంత బాగా కనబడుతుంది కదా రెడ్గా, సూపర్ టేస్ట్ కూడా అంత బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.